ఈ వీడియోలో మనము డమరకం వత్తి ఎలా చేస్తారో చూద్దాము. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారుంటే, కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మొదట మనకు కావలసిన సైజులో ఒక అట్టముక్కను తీసుకొని Cotton తో చేసిన దారను అట్టముక్కకు నూట ఎనభై నాలుగు వరుసలు చుట్టాలండి. తర్వాత మనము అట్టముక్కకు చుట్టిన వరుసలని కొంచెం అట్టముక్కను బెండ్ చేసి తీసినచో వత్తి మనకు కరెక్ట్గా వస్తుంది. మనము పూజకు వెలిగించే పువ్వు Vathulu రెండు తీసుకొని మనము నూట ఎనభై నాలుగు వరుసలు చుట్టుకున్న వరుసలు మొదటివి ఉన్నాయి కదండి, దానిలో ఈ పువ్వొత్తులను పెట్టి మెల్లగా చుట్టుకోవాలి. దారలు ఇటు అటు కాకుండా పువ్వొత్తులను మధ్యలో పెట్టి మెల్లగా ఫోల్డ్ చేయాలి. తర్వాత దారం తీసుకొని మధ్యలో రౌండ్ తింపుతూ వత్తికి చుట్టాలి. ఇలా చుట్టి పైభాగమును కొంచెం కొంచెం వదులుగా చేస్తే మనకు డమరకం ఆకారంలో వత్తి తయారవుతుందండి. ఇది శివునికి ఎంతో ఇష్టమైన వత్తి. దీనిని Shivaratri రోజున వెలిగించాలండి. మరియు సోమవారం రోజు, మాస Shivaratri రోజు కూడా వెలిగించవచ్చును. Shivaratri రోజు వెలిగించినచో అనంత పుణ్యఫలం వస్తుంది. మన ఛానల్లో నోములు, వ్రతాలు, కథలు, మంగళహారతి పాటలు, Vathulu తయారు చేయు విధానము చాలా ఉన్నాయండి. ఎవరికైనా అవసరముంటే ఒకసారి చూడండి. ఈ Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సబ్స్క్రైబ్.